జిల్లాలో సోమవారం నిర్వహించే గణేష్ నిమజ్జన శోభాయాత్ర ప్రశాంత వాతావరణంలో నిర్వహించేందుకు అన్ని శాఖల సమన్వయంతో ఏర్పాట్లు పూర్తి చేసినట్లు జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ తెలిపారు. నిమజ్జనంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జిల్లా పోలీస్ శాఖ అన్ని రకాల ముందస్తు ఏర్పాట్లు చర్యలు తీసుకుంటుందని చెప్పారు. ఈ నెల 16న గణేష్ నిమజ్జన శోభాయాత్ర నేపథ్యంలో జిల్లాలోని అన్ని ప్రధాన రహదారులతో పాటు వివిధ కాలనీల్లో ఏర్పాటు చేసిన కమ్యూనిటీ సీసీటీవీ కెమెరాలతో పాటు ప్రత్యేకంగా సీసీ కెమెరాలను ఏర్పాటు చేసి జిల్లా పోలీసు కార్యాలయానికి అనుసంధానం చేసి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశామని ఎస్పీ తెలిపారు. జిల్లా కేంద్రంలోని కమాండ్ కంట్రోల్ రూమ్ నుంచి అధికారులు నిరంతరం పర్యవేక్షించనున్నారని చెప్పారు. ఇప్పటికే జిల్లాలోని అన్ని గణేష్ విగ్రహాలు, మండపాలకు జియో ట్యాగింగ్ చేసిన పోలీసులు తమకు కేటాయించిన నెంబర్లతో శోభాయాత్ర ప్రశాంత వాతావరణంలో జరిగేలా చర్యలు తీసుకున్నట్లు తెలిపారు. పట్టణ కేంద్రంలోని 9 అడుగుల లోపు విగ్రహాలు నల్గొండ పట్టణంలోని వల్లభరావు చెరువు వద్ద నిమజ్జనం ఏర్పాటు చేయడం జరుగుతుందని, 9 అడుగుల పైబడిన విగ్రహాలు 14వ మైలురాయి వద్ద నిమజ్జనం ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పారు. నిమజ్జనం సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నిఘా పెట్టామని తెలిపారు. నిఘా నీడలో శోభాయాత్ర నిరంతర పర్యవేక్షణ చేయనున్నామని, ఇందుకుగాను 950 మంది సిబ్బందితో శోభాయాత్రకు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. జిల్లా వ్యాప్తంగా 4831 విగ్రహాలు ఏర్పాటు చేయడం జరిగిందని, శోభాయాత్ర సందర్భంగా పట్టణ కేంద్రంలో ట్రాఫిక్ డైవర్షన్ చేయడంతో పాటు నిమజ్జన ప్రాంతాల్లో గజ ఈతగాళ్ల ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు.